కొంచెం వెనక్కి జరుగు, కొంచెం వెనక్కి జరుగు, అందరూ వస్తారు. ఒక్క నిమిషం ఆగే.
ఈరోజు సూర్యాపేట పట్టణంలో ఏదైతే ఈ నెల 16వ తారీఖు నుంచి 20వ తారీఖు జరగబోయే పెద్దగట్టు లింగమంతుల జాతర సందర్భంగా మొన్న 2వ తారీఖు నాడు చీకటాయపాలెం నుండి కేసారంకు దేవరపేట రావడం జరిగింది. ఆ రోజు కూడా స్థానిక కొత్త బస్టాండ్ కానించి పెద్ద ఎత్తున యాదవ సోదరులు, భక్తులు, సోదరీమణులందరూ కూడా స్వాగతం పలికి కేసారంలో ఉండబడిన ఏదైతే మెంతమైన వారి కుల ఆచార వాళ్ళ వంశ ఆచారం ప్రకారం అక్కడ ఈ దేవరపేట అక్కడ గుడిలో ఉంచడం జరిగింది. దాని తర్వాత ఈరోజు మకర తోరణం కోడి వారి వంశంలో ఉండబడిన ఈ మకర తోరణం వాళ్ళ వంశస్థులు ఉండే ఇక్కడ ఆనవాయితీ ప్రకారం ఈరోజు మకర తోరణాన్ని పెద్దగట్టు జాతరకు తీసుకుపోవడం జరుగుతుంది. రేపు 16 తారీఖు రాత్రి దేవరపెట్టె కూడా కేసారం నుంచి అక్కడికి గట్టుకు తీసుకోవడం జరుగుతుంది. ఈ సందర్భంగా మరి పెద్దగట్టు జాతరకు ఇది ఈ రాష్ట్రంలోనే అతిపెద్ద రెండవ పండుగ. మేడారం సమ్మక్క సారక్క జాతర తర్వాత ఇది అతిపెద్ద స్థాయిలో రెండవ స్థానంలో ఉంది ఈ జాతర. లక్షలాది మంది భక్తులు, యాదవ సోదరులు, భక్తులు వేరే రాష్ట్రాల నుంచి ఈ జాతరకు వస్తూ ఉంటారు. దాదాపు అన్ని ఏర్పాట్లను మన గట్టు చైర్మన్ గారు అయితేంది, అధికారులతోటి, వీరి కార్యవర్గం అంతా కూడా అధికారులతోటి సమన్వయపరుస్తూ ఈ జాతరను ముందుకు తీసుకుపోతా ఉన్నారు. దీంట్లో భాగంగా ఈ జాతరకు అత్యధికంగా ఈ సంవత్సరం దామోదర్ రెడ్డి గారు మన నియోజకవర్గ ఇన్ఛార్జ్ పెద్ద ఆయన దామోదర్ రెడ్డి గారి సూచన మేరకు, దామోదర్ రెడ్డి గారి ఆజ్ఞ మేరకు మన ప్రియతమ నాయకులు, మన మంత్రివర్యులు పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇక్కడ ఉన్న ఈ జాతరకు కావాల్సిన ఏదైతే నిధులు ఉంటాయో అది ముఖ్యమంత్రి గారితో, రేవంత్ రెడ్డి గారితో దామోదర్ ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. రేవంత్ రెడ్డి గారు కూడా పెద్ద మనసు చేసుకొని 5 కోట్ల రూపాయలు ఉత్తమ్ కుమార్ గారి నాయకత్వంలో, దామోదర్ గారి నాయకత్వంలో పెద్దలు రేవంత్ రెడ్డి గారు ఈ జాతరకు నిధులు కేటాయించడం జరిగింది. ఆ నిధులు కూడా ఎప్పుడు లేని విధంగా దామోదర్ రెడ్డి గారు అయితేంది, మన మంత్రి గారు ఉత్తమ్ కుమార్ గారు అయితేంది, యువ నాయకులు సర్వోత్తమ్ రెడ్డి గారు అయితేంది, సమాలోచన చేసి కలెక్టర్ గారితో మాట్లాడి ఈ టెండర్ల ద్వారా ఈ పనులు కూడా టెండర్ల ద్వారా కేటాయించడం జరిగింది. ప్రతి కూడా పారదర్శకంగా ముందుకు పోతా ఉన్నాం. అంతేకాదు, పెద్దగట్టు మీద ఉన్న ప్రతి టెండర్ విషయంలో కానీ, ప్రతి విషయంలో కానీ, తలనీలాలు కానీ, కొబ్బరికాయలు కానీ, ఏది కానీ గత ప్రభుత్వాల కంటే, గత 10 ఏళ్ల కింద కంటే ఈసారి అత్యధికంగా 50 లక్షల రూపాయలు అదనంగా నిధులు జమ చేయడం జరిగింది దేవస్థానానికి. ఇది మా కార్యవర్గం కృషి, పరిపాలన చేస్తున్న ఈ అధికారుల కృషి అని కూడా తెలియపరుస్తూ మనస్ఫూర్తిగా మరొకసారి భక్తులనైతేంది, మా ప్రజలనైతేంది ఆ దేవుడు చల్లగా చూడాలని కోరుకుంటూ మన మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు బహుశా 17వ తారీఖు నాడు వారైతేంది, మన ఎంపీ రఘువీర్ రెడ్డి గారు కూడా ఈ నిధుల కృషిలో వారు కూడా వారిది కూడా సహకారం ఉందని కూడా తెలియపరుస్తూ వారిద్దరు కూడా రేపు 17th నాడు 17వ తారీఖు నాడు రావడం జరుగుతుంది. వారితో పాటు దేవాదాయ శాఖ మంత్రి గారు అయితేంది, నల్గొండ మంత్రి వెంకటరెడ్డి గారు అయితేంది, ఇంకా చాలా మంది మంత్రులు ఈ కార్యక్రమానికి వస్తూ ఉన్నారు. ముఖ్యమంత్రి గారు కూడా మన మంత్రి గారు రమ్మని కోరినారు. కానీ ఒక వీలుంటే తప్పకుండా ముఖ్యమంత్రి గారు కూడా విజిట్ చేస్తారని, దేవుని కాడి దర్శనానికి వస్తారని కూడా తెలియపరుస్తూ మరొకసారి మా పాలక వర్గానికి ప్రత్యేకించి కృతజ్ఞత తెలియజేస్తూ ముగిస్తున్నాను.